అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత నిధుల కోసం మనకు ఆరు వందల యాభై కోట్లను కేటాయిస్తూ ఆదేశాలు జారీ చేశారని ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది ఎప్పటి నుంచి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా తొలి విడత తొమ్మిది వేల రూపాయలనైతే విడుదల చేయాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ఈ డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా మనకు దాదాపు ఆరు వందల యాభై కోట్లను కేటాయించాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పద్దెనిమిదిన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని రైతులకు ఈ డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక ఈ డబ్బులు కనుక కేటాయించి ఏర్పాట్లు కనుక జరిగితే కనుక రైతుల ఖాతాల్లోకి ఒకేసారి మనకు ఆరు వందల యాభై కోట్ల రూపాయలను అంటే విడతల వారీగా కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని కూడా హామీ ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇది రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత పత తొలి విడతకు సంబంధించి వీడియోనైతే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ప్రతి అప్డేట్ కూడా మీకు తెలుస్తూ ఉంటుంది.